ఇక రేపటి క్యాబినెట్లోనైనా ఉద్యోగులను పట్టించుకోండి. 4 డిఏలు పెండింగుల్లోనే IR ఇస్తామన్న హామీ ఎక్కడ? AP government employees federation. ఇక ఈ నెల 6వ తారీఖున నిర్వహించే క్యాబినెట్ సమావేశంలోనైనా ఉద్యోగుల సమస్యలను పట్టించుకోవాలని ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ చైర్మన్ కె వెంకటరామిరెడ్డి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆయన సోమవారం ఓ ప్రకటన విడుదల చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటినా ఉద్యోగులకు మేలు చేకూర్చే పని ఒక్కటి చేయలేదన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల సంగతి పక్కన పెడితే రెగ్యులర్గా ఇవ్వాల్సిన డిఏలు కూడా ఇవ్వటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. 14 నెలలుగా ఉద్యోగులకు కనీసం ఒక్క డిఏ కూడా ఇవ్వలేదన్నారు. ఈ జులై నుంచి ఇవ్వవలసిన డిఏతో కలిపితే మొత్తం 4 డిఏలు పెండింగుల్లో ఉన్నాయన్నారు. కూటమి ప్రభుత్వం రాగానే ఉద్యోగులకు IR ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇంతవరకు ఇవ్వలేదని, 2019లో అప్పటి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన 27% మధ్యంతర భృతిని మొదటి కేబినెట్ సమావేశంలోనే ఆమోదించడమే కాకుండా 2019 జులై 1వ తారీఖు నుంచి జీతంతో కలిపి IR ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఉద్యోగుల వేతన సవరణ కోసం నియమించిన పీఆర్సీ కమిషనర్ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాజీనామా చేశారని, అయినా కొత్త కమిషన్ను నియమించలేదన్నారు. ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం ఇకనైనా స్పందించి న్యాయం చేయాలని వెంకటరామిరెడ్డి కోరారు.